హాయ్ ఫ్రెండ్స్, సుబహానల్లా MD vegetable nursery, MD Hasan Agritech, Gundreddipalli. Friends, ఈరోజు డేట్ వచ్చేసరికి 28-01-2026. ఈరోజు వచ్చేసరికి హుబ్లీ, గుంటూరు, వరంగల్, ఖమ్మం మార్కెట్ల గురించి అయితే మనం అయితే వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. ఇదైతే మంది టమోటా నాటాము, దగ్గర దగ్గర 40 రోజులు అవుతుంది. చూడ్డానికి మనమైతే ఫస్ట్ టైం నాటాం. ఎలా ఉందో ఒకసారి చెప్పండి, అసలు ఏ విధంగా ఉంది తోట అనేది. అంటే మన తోట చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా ఇప్పటికైతే మాత్రం పూత పిందె దశలో ఉంది. దగ్గర దగ్గర 40 రోజులు అయింది. షార్ట్ వీడియో కూడా చేస్తా, అసలు ఇప్పటికి ఎంత పెట్టుబడి అయింది ఖచ్చితంగా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు అయితే మాత్రం హుబ్లీ మార్కెట్కు 7,000 బస్తాలు వచ్చినాయి. గుంటూరు మార్కెట్కు కొత్త 50,000 బస్తాలు వచ్చినాయి. అదే ఏసీ బస్తాలు ఒక 60,000 బస్తాలు వచ్చినాయి. అదే మనకు ఖమ్మం మార్కెట్కు 14,000 బస్తాలు వచ్చినాయి. వరంగల్ మార్కెట్కు కూడా దగ్గర దగ్గర 10 నుంచి 12,000 బస్తాలు అయితే, సారీ 5 నుంచి 7,000 బస్తాలు కొత్త రావడం జరిగింది. ఏసీ బస్తాలు కూడా 10,000 బస్తాలు అయితే రావడం అయితే జరిగింది. ఇది ఓవరాల్గా మనకు అన్ని మార్కెట్లకు వచ్చిన సరుకు విధానం అయితే ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఎక్కడ మార్కెట్ అయినా, హుబ్లీ మార్కెట్కైనా అన్న రైతులు ఖచ్చితంగా, నేను ఓన్లీ బ్యాడీ హుబ్లీ మార్కెట్లో చెప్తా ఉన్నా, ఖచ్చితంగా డబ్బీ కడ్డీ 2043 ఎక్కడ వేసిన రైతులైనా సరే అన్న 2043 మొన్నటిదాకా 20,000 25,000 అయితే అమ్ముకుందాం దేవుడి దయ వల్ల చాలు అనుకున్నారు. 40,000 అయిందన్న, 40,000 అయింది. ఇంకా పెరిగిద్దా అంటే చెప్పలేం. నా ఆలోచన ఏంటంటే ఒక టార్గెట్ రీచ్ కావాలని అనుకున్నప్పుడు అదొక మనిషికి సంతృప్తి అనేది ఇస్తుంది ఖచ్చితంగా. నీ 100 బస్తాలు ఉన్న 50 బస్తాలు అమ్ముకో ఇప్పుడున్న రేటుకి, మళ్ళీ ఒకవేళ రేట్ వస్తుంది అనుకోండి, ఏ వెరైటీ అయినా చెప్తా ఉన్నా, నీ 100 బస్తాలు ఉంటే 50 అమ్ము, 50 ఉంచుకో, మళ్ళీ రేట్ వస్తుందని ధైర్యం నీకు ఉంటే. నాకు ధైర్యం లేదు, ఇంక వచ్చిన కాడికి చాలు, నేను 20,000 అనుకున్నా 40,000కు వచ్చింది, డబ్బి 50,000 అనుకున్నా 72,000 అయింది. దాన్ని బట్టి ఫాలో అవ్వండి అన్న దయచేసి. ఈరోజు డబ్బి బ్యాడి హుబ్లీ మార్కెట్లో 30,000 కానించి 76,000 వేసారన్న. ఈరోజు 30,000 కానించి 76,000 హుబ్లీ మార్కెట్ నేను చెప్పేది. ఖచ్చితంగా మార్కెట్ అయితే మాత్రం ఇదే మార్కెట్ నిలబడాలని అయితే మనమైతే కోరుకోవాలి. ఎందుకంటే రైతులు కూడా విపరీతంగా వేయడానికి నెక్స్ట్ ఇయర్కి ఇప్పటికే రెడీ చేసుకుంటా ఉన్నారు. అన్న మీ దగ్గర ఎల్లో మిర్చి దొరికిద్దా, 2043 దొరికిద్దా, కడ్డీ దొరుకుతాయా, డబ్బి దొరుకుతాయి అంటే ఏది డిమాండ్ ఉంటే అది వేయాలనే ఆలోచన రైతులో ఫుల్గా ఉంది. డబ్బి వేడిగా ఆ విధంగా ఉంది. కడ్డీ వేడికి కూడా దగ్గర దగ్గర 40,000 కానించి 30,000 కానించి మనకు దగ్గర దగ్గర 60,000 వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. అదే మనకు 2043 అన్న ఈరోజు చూసుకుంటే 20,000 కానించి 41,000 వరకు అయితే హుబ్లీ మార్కెట్లో వేయడం అయితే జరిగింది. 5531 17,000 కానించి 24,000 వరకు అన్న చూసుకోండి. నిన్న కూడా వీడియోలో చెప్పా మీకు, 205531 గత 3 సంవత్సరాల నుంచి ఎప్పుడు చూసుకున్నా సరే 13 15, 10 13 10 13 13 15 15 16 ఆ రేంజ్లో ఉన్న వెరైటీ తీసుకుపోయి 24 25లో ఉంది. దయచేసి రైతు మిత్రులు ఆలోచన చేయాల్సిన విషయం ఏంటంటే, ప్రస్తుతానికి మనం అనుకున్న టార్గెట్ 10,000 పెరిగింది, చాలా అనుకోవాలి. ఇంకా మనకు ఆశ ఉందంటే, ధైర్యం ఉందంటే ఉంచుకోండి. మనకు ఇంకా గుంటూరు రకాల విషయానికి వచ్చేసరికి అక్కడ 15,000 కానించి 23,500 అంటే అక్కడ నెంబర్ 5 కానీ అటువంటి వెరైటీలు అయితే వేయడం అయితే జరుగుతూ ఉంది. సర్పన్ 102 చూసుకుంటే మనకు 20,000 కానించి 44 45,000 వరకు ఓవరాల్గా మార్కెట్లో అయితే వేయడం అయితే జరుగుతూ ఉంది. మనకు ఖమ్మం మార్కెట్కు ఈరోజు మనకు 17,000 కానించి 18,500 వరకు మామూలుగా మార్కెట్ నడిచింది. జెండాపాట అయితే 19,000 వేశారు. తాలుగాలు అయితే 9,000 కానించి 13,000 వరకు వేశారు. ఓవరాల్గా మార్కెట్ పరిస్థితి ఆ విధంగా ఉంది. ఇంకా వరంగల్ విషయానికి వచ్చేసరికి మనకు 17,000 కానించి 18,000 వరకు వేశారు. వండర్ హాట్లు 29,000 వరకు వేశారు. 341 కొత్త అయితే మాత్రం 26,000, ఏసీ అయితే 22,000. ఇది ఓవరాల్గా అక్కడ మార్కెట్ పరిస్థితి అయితే ఆ విధంగా ఉంది. ఇంకా మనకు గుంటూరు విషయానికి వచ్చేసరికి 50,000 బస్తాలు ఏసీ వస్తే తేజాలు 16,000 కానించి మనకు 18,000 వరకు వేశారు. 16,000 కానించి 17,500 ఎక్కువ. 355 అడిగి 19,000 కానించి 24,000 వేశారు. సింజెంటా 5531 18,000 కానించి 22,000 వేశారు. 2043 25,000 కానించి 30,000 వేశారు. నెంబర్ 5 18,000 కానించి 21,000, 341 19,000 కానించి 22,000, డీలక్స్లు ఉంటే 23,000, 334లు 18,000 కానించి 22,500, ఆర్మూరు 16,000 కానించి 17,000, రోమీలు 16,000 కానించి 18,000, క్లాసిక్ 17,000 కానించి 19,000, తేజ తాలు 10,000 కానించి 11,500, తాలు 8,000 కానించి 11,000. మనకు గుంటూరు కొత్త 50,000 బస్తాలు వస్తే తేజాలు 16,000 కాంచి 18,500, హెవీ డీలక్స్ 19,000, 355 అడిగి 18,000 కాంచి 22,500, 23,000, సింజెంటా 5531 18,000 కాంచి 23,000, డీడీలు 23,000 కాంచి 25,500, 341 దేశవాళి 23,000 కాంచి 25,000, భద్రాచలం రకాలు 21,000 కాంచి 24,000, పాలా రకాలు 21,000 కాంచి 22,500, నెంబర్ 5 21,000 కాంచి 24,000, 273 కుబేరా 18,000 కాంచి 21,000, 334లు సూపర్ 10 19,000 కాంచి 22,000, ఆర్మూరు 16,000 కాంచి మనకు 17,000, డీలక్స్లు ఉంటే 17,500, రోమి 26 16,000 కాంచి 17,500, షార్కులు 16,000 కాంచి 17,500, క్లాసిక్ 16,000 కాంచి 17,500, బంగారం 19,000 కాంచి 23,000, బుల్లెట్లు 19,000 కాంచి 23,000, ఎల్లో మిర్చి 35,000 కాంచి 42, 45,000, తేజ తాలు 11,000 కాంచి 13,000, సీడ్ తాలు 9,000 కాంచి మనకు 15,000 వరకు వేయడం అయితే జరుగుతుంది. ఇది ఓవరాల్గా మార్కెట్ పరిస్థితి ఆ విధంగా ఉంది. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్క రైతు మిత్రుడు ఈ టమోటా అయితే మాత్రం మీకు ఏ విధంగా అనిపిస్తూ ఉందో, దీంతో 448 ఉంది, సాయితి ఉంది, సాహు ఉంది, మూడు రకాలైతే మనమైతే నాటడం అయితే జరిగింది. అసలు పూత కానీ మొత్తం ఏ విధంగా ఉందనేది, చెట్టు కట్టే విధానం కానీ, నేను కొత్త కాబట్టి పేపర్ కానీ డ్రిప్ కానీ కర్ర కానీ ప్లాన్ చేద్దామని అనుకున్నా, కానీ ప్రస్తుతానికి వాళ్ళు మనం పొలం లీజుకి అయితే తీసుకోవడం జరిగింది. వాళ్ళు ఎన్ని సంవత్సరాలు ఇస్తారు ఏంటి అనేది క్లారిటీ లేకుండా మనం వాళ్ళని ఈ సంవత్సరం జస్ట్ ఏదో పొగాకు వేద్దామని చూసాం. పొగాకు నారు పోయడానికి అది కుదరక అది మళ్ళీ టమోటా నాటడం అయితే జరిగింది. ఈ సంవత్సరం క్లారిటీ వచ్చిన తర్వాత ఇంకోసారి కూడా ఒక 2.5 ఎకరా ప్లాన్ చేస్తున్నా. మీకు రైతులకు అందరికీ ప్రతి ఒక్క విషయం తెలియాలనే ఉద్దేశంతో, మన ద్వారా కూడా రైతులకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో, రైతులు ప్రజెంట్ టమోటా తగ్గిందనే సరే ఉద్దేశంతో, తగ్గింది కదా మళ్ళీ రేట్ వస్తుందో రాదు, రైతు ఆలోచన ఏ విధంగా ఉంటుందంటే తగ్గితే వేయకూడదు, పెరిగితే వెయ్యాలి అనే ఆలోచనతోనే రైతుకు రైతే చాలా వరకు నష్టం చేసుకునే అవకాశం కనిపిస్తూ ఉంది. కాబట్టి ఇది ఓవరాల్గా మార్కెట్ పరిస్థితి.
ఎన్ని రోజులు అయింది ఇది నాటి?
దగ్గర దగ్గర నాటిది 40 రోజులు అవుతూ ఉంది. మనకు ఓవరాల్గా మార్కెట్ పరిస్థితులు అన్న, మార్కెట్ ఎవరి చేతిలో ఉండదు, దయచేసి రైతు చేతిలోనే ఉంటుంది. రైతు తక్కువ వేసుకుంటే డిమాండ్ ఉంటుంది, రైతు ఎక్కువ వేసుకుంటే డిమాండ్ అనేది ఓవరాల్గా తగ్గే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇది ఓవరాల్గా మార్కెట్ పరిస్థితి ఆ విధంగా ఉంది. మిరప రైతులకు నేను చెప్పేది ఏంటంటే, ఒకప్పుడు ఆర్మూరు 12,500 కాంచి 13,000 ఉన్నది, అటువంటిది దగ్గర దగ్గర 5,000 పెరిగిందన్న, 17,500కు ఆర్మూరు వెళ్ళింది. మనకు 15 నుంచి 16,000 ఉన్న 355 బ్యాడ్కి 23, 24కి వెళ్ళింది. 2043 10,000 కాంచి 20,000 ఉన్న వెరైటీ 20,000 కాంచి 40,000 వరకు వెళ్ళింది. ప్రతి వెరైటీ అన్న, షార్కులైనా సరే 12,000 13,000 ఉన్నది 17,000 18,000 వరకు వెళ్తుంది. తేజాలు కూడా 14,000 ఉన్నాయి, 19,000 వరకు వెళ్ళింది. మార్కెట్ ఎవరి చేతిలో ఉండదు, దయచేసి రైతు చేతిలో ఉంటుంది. తక్కువ వేసుకోవాలి, ఎక్కువ డిమాండ్ మనకు వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇది ఓవరాల్గా మార్కెట్ పరిస్థితి. మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్క రైతు మిత్రుడు ఖచ్చితంగా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.